Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Anna. Happy birthday to you, Anna. Happy birthday.
ఈరోజు పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్న కత్తి శ్రీనివాసులు గారికి బీఎస్పీ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు ప్రత్యేకమైన ఎందుకు ఈ బర్త్డే జరపాల్సి వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభలో పలమనేరు నుంచి శ్రీనివాసులు గారిది ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంది. ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభలో కత్తి పద్మారావు గారు, బొజ్జా తారకం గారు ఏ ప్రోగ్రాం జరిపినా కూడా నాకు వెన్నుదన్నుగా ఉండి ముందుకు నడిపించే వ్యక్తి కత్తి శ్రీనివాసులు గారు. అదేవిధంగా పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఎక్కడ ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఎక్కడన్నా వాళ్ళపైన దాడులు జరిగినప్పుడు నాతో పాటు విసుగు విరామం లేకుండా దగ్గరుండి ఆ బాధిత కుటుంబాలకు న్యాయం చేసే క్రమంలో కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషించిన వ్యక్తి. మరి కొద్ది రోజులు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలకు ఆకర్షితుడై బహుజన్ సమాజ్ పార్టీలో కూడా కన్వీనర్గా పనిచేయడం కూడా జరిగింది.
అన్నీ ఎక్కువ ఇది పెట్టుకోకూడదు. ఎట్లా ఉండాలో అట్లా ఉండాలా. వాళ్ళు వచ్చినారు పోనీ, వాళ్ళు ఏదో అవసరానికి వచ్చినారు.
మరి ఊసరపెంట గ్రామంలో హేమావతి
మీ దెబ్బలా పడుకోమని ఇప్పుడు. సరే, ఇప్పుడు పోయినారు వాళ్ళు, వచ్చినారు పోయినారు కదా.
పరువు హత్య కేసులో కూడా కీలకమైన పాత్ర ఉంది ఇతనిది.
మళ్ళీ మీరు ఎవరు పోయేది?
అదేవిధంగా మోరుం పంచాయతీలో గజ్జలవారిపల్లి గ్రామంలో యానాది సురేష్ను ఆ హత్య కేసులో కూడా చాలా ప్రముఖమైన పాత్ర ఉంది.
వాళ్ళు పోకూడదు. ఏమి అక్కడ విషయం ఏమి? మీరే పోండి, మీరే వచ్చేయండి.
ఆ కుటుంబానికి ఆర్థికపరమైన సహాయ సహకారాలు అందించే కార్యక్రమం కూడా చాలా కీలకమైన పాత్ర పోషించినారు.
ఆటో లేదు మా, ఇప్పుడు నలుగురు వచ్చేదానికి అవుతుందా బండ్లో?
మరి జనవరిలో జరిగిన ముసలిమడుగు శివకుమార్ హత్య కేసులో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించి మరి హత్య చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి బాడీని తీసుకొచ్చి అంబేద్కర్ సర్కిల్లో పెట్టి వెంటనే అరెస్ట్ చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ కీలకమైన పాత్ర పోషించారు.
నలుగురు అవుతుందా బండ్లో?
మరి తప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు ఎవరైనా పెట్టినప్పుడు కూడా అది ఫలానా కేసు, తప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు, దీనివల్ల మా జాతికి, మా కులానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి ఆ కేసును రెఫర్ చేయమని డిఎస్పీ ఆఫీసు ముందరనే ధర్నాకు కూర్చున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ పలమనేరు ప్రాంతంలో అది కేవలం ఒక కత్తి శ్రీనివాసులు అని చెప్పేసి నేను చాలా ధైర్యంగా ముందుకొచ్చి చెప్పగలను. ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అనేక గ్రామాల్లో మేము అంబేద్కర్ జయంతి కానీ, పెరియార్ రామస్వామి జయంతి కానీ, రిజర్వేషన్ల సభ కానీ, పూలే సభ కానీ, మాన్యశ్రీ కాన్సీరామ్ గారి జయంతులు కానీ, వర్ధంతులు కానీ, పలమనేరు కావచ్చు, చిత్తూరు కావచ్చు, తిరుపతి, చీరాల, పొన్నూరు, విజయవాడ, హైదరాబాద్, ఇలా మదనపల్లి, ఇలా అనేక కార్యక్రమాలు మేము ముందుండి ప్రజలను తీసుకెళ్ళి ట్రైన్లో టికెట్ లేకుండా కూడా చెలో పొన్నూరు, చెల్లో చీరాల్లో కత్తి పద్మారావు పిలుపునందుకొని మేము ఒకటిగా కలిసి ప్రయాణం చేసిన సందర్భాలు. కావున రాబో తరం కూడా ఈ యొక్క ఉద్యమాలను, ఈ బహుజనుల కోసం చేసే పోరాట పాత్రలో పాలు పంచుకొని జాతికి వెన్నుదండుగా ఉంటారని, మరి ఇలాంటి పుట్టినరోజు పండుగలు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి కత్తి పద్మారావు గారు, కత్తి శ్రీనివాసులు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై బిఎస్పీ.
మా గౌరవనీయులు తండ్రితో సమానులు, మాకు పలమనేరు నియోజకవర్గంలో కాకుండా రాష్ట్రంలోనే మంచి పేరు, ఎస్సీల కోసం పోరాటం చేసి మంచి పేరు తెచ్చుకున్న మా అన్న శ్రీనివాసులన్న గారు బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషకరం. అది కూడా మా సమక్షంలో ఈరోజు జరిపించుకోవడం జరగడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఒక మాట చెప్పాలంటే మీడియా ముఖంగా అన్నగారి కోసం ఒక మాట చెప్పాలంటే అది ఒక మాటతో సరిపోయేది కాదు. నేను దగ్గర దగ్గర చిన్ననాటి నుంచి చూస్తున్నాను తన యొక్క పోరాటం, తన యొక్క బాధ. మా జాతి ముందుకు పోవాలని ఎక్కడ కూడా ఎవరి చేతిలో బానిసత్వంగా ఉండకూడదు. మనం ఒక మంచి స్థానంలో ఉండాలి. ఎవరికి అన్యాయం జరిగినా క్షణంలో స్పందించి వెంటనే, అసలు పొద్దున్న నిద్రపోతారో నిద్రపోతారో నాకు తెలియదు, కానీ ఉదయం అసలు ఒక సమస్య మీద వస్తే రాత్రి కూడా, రాత్రి అనక పగలనక ఆ సమస్యని కంప్లీట్ చేసేంత వరకు అన్న ఆ సమస్యని నిలిచి పోరాడే వ్యక్తి. నాలో అతనిలో నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. ఎట్లా పోరాడాలి, ఎట్లా నిలబడాలి, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలని చెప్పి చాలా విషయాలు నేర్చుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు నిజంగానే ఏ విషయం వచ్చినా, ఎక్కడ చిన్న సమస్యలు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఎవరు కూడా అన్నగారిని మా వ్యక్తి కాదు అని ఎవరు కూడా చెప్పలేరు. ప్రతి ముస్లింలతో కానీ, బీసీలతో కానీ, ఎస్సీలతో కానీ అందరితో స్నేహభావం ఉన్న ఒక గొప్ప వ్యక్తి అని చెప్పి మనం చెప్పచ్చు. కానీ ఈ సందర్భంలో ఈ రీతిగా బర్త్డే జరుపుకోవడం, ఇంకా ఎన్నో బర్త్డేలు అన్నకి జరగాలని, అది మా సమక్షంలోనే జరగాలని, ఇంకా దేవుడు ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం, ఆయుష్ ఇచ్చి మంచి ఉన్నతమైన ఇంకా పదవులు. ఈరోజు మేము ఒక స్థితిలో ఉన్నామంటే నేను మాల మహానాడు జేఏసీ జిల్లా అధ్యక్షునిగా, అన్న జిల్లా ఇన్ఛార్జిగా, గోవిందన్న గారు అందరం కలిసి ఈరోజు గుండన్న కావచ్చు, ఇంకా మన పెద్దలు మాకు దీంట్లో ఉన్న మన వెంకటాచలం కావచ్చు, అందరం కూడా ఈరోజు ఉన్నామంటే నిజంగా అన్న ఇచ్చే భరోసా, మనం ముందుకెళ్ళాలి, ఏ సమస్య వచ్చినా మనం స్పందించాలి, ఒకటిగా ఉండాలి అనే గుణం కలిగిన వ్యక్తి. ఈ రీతిగా బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషం. దయచేసి మనమందరం కూడా అన్న బాటలో నడవాలి, ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని అన్నకి నూరేండ్లు ఆ భగవంతుడు నిండు ఆయుష్నిచ్చి ముందుకు నడిపించాలని కోరుకుంటూ జై భీమ్.
వందనాలు. ముఖ్యంగా ఈరోజు నా 56వ జన్మదినాన్ని పురస్కరించుకొని మా పెద్ద కుమారుడు లాగా మన సోమరాజు గారు మరియు డేవిడ్ రాజు, గోవింద్ కావచ్చు, వీరందరూ కూడా మురళి కావచ్చు, పైగా గంగిరెడ్డి అన్న, వీళ్ళందరూ కూడా చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.